Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు వినండి ఒక్కసారి. అలాగే ఒకవేళ మీలో ఎవరైనా సిన్సియర్గా సీరియస్ యాస్పిరెంట్స్ అభ్యర్థులైతే, చదువుతున్నటువంటి వాళ్ళైతే కనుక చాలామంది అభ్యర్థులకి ఇప్పటికే అర్థమైంది. ఓకే, తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ సంబంధించి ఒక వారం రోజుల్లో వారం రోజుల్లో టెట్ నోటిఫికేషన్ తెలంగాణ కూడా విడుదలవుతుంది. తెలంగాణ అభ్యర్థులు మీరు ఎవరైతే ఉన్నారో, నేను మీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశం. ఇంతవరకు మీకు తెలంగాణ రాష్ట్రంలోనే, తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏపీలో కానీ మీకు ఇంత ఇలాగా ఒక క్వాలిటీ క్వాంటిటీ ఇచ్చేటువంటి వాళ్ళైతే కనుక నాకు తెలిసినంత వరకు లేదు. Already Telangana TET batch, D S C batch అయితే కనుక మనం చక్కగా వేసామండి. తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ టెట్ మరియు డిఎస్సికి మనం వాట్సాప్ బ్యాచ్ వేసి వాళ్ళకి ప్రతిరోజు కూడా టాపిక్ వైజ్గా సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో సిలబస్ మీద మాత్రమే వీళ్ళకి ప్రాక్టీస్ అనేది, నోట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరియు ఆంధ్రాలో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణలో డిఎస్సి పోస్టులు ఎక్కువ, ఆ ఏపీ కంటే కూడా డిఎస్సి పోస్టులు ఎక్కువ కాబట్టి చాలామంది ఒకవేళ అక్కడ డిఎస్సి ఇచ్చేస్తే దానికి ప్రిపేర్ అవ్వాలని చూస్తారు, తప్పేం కాదు. కానీ తెలంగాణ టెట్ కూడా మీరు క్వాలిఫై అవ్వాలి, ఇది గుర్తుపెట్టుకోండి. తెలంగాణ టెట్ కూడా మీరు క్వాలిఫై అవ్వాల్సిందే. లేదు సి టెట్ ఉందనుకోండి, తెలంగాణ టెట్కి మీరు తెలంగాణ డిఎస్సికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది ఇక ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి కొంత సమాచారం అయితే కనుక మనకి ఆల్రెడీ చాలా స్పష్టంగా వచ్చింది మిత్రులారా. మరి మీరు చాలామంది ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళైతే కనుక మీకు అర్థమవుతుంది. అలాగే ఇప్పటికే మీలో ఎవరైనా సిన్సియర్గా చదువుతున్నటువంటి వాళ్ళు ఉంటే, ఒకవేళ ఉంటే దట్స్ ఇక్కడ నా కండిషన్ కూడా ఉంటారు, అర్థమైందా? నాకు ఎస్ఏకి సంబంధించినటువంటి school assistant, school assistant biology మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మ్యాథమెటిక్స్లు ఎన్ని ఉన్నాయి, ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, రిజర్వేషన్లో ఎన్ని ఉన్నాయి, ఎస్డిటీలు ఎన్ని ఉన్నాయి, మ్యాథ్స్, హిందీ, ఇంగ్లీషు, తెలుగు, సో ప్రతి పోస్టుకు సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా చాలా స్పష్టంగా వచ్చిందండి. నేను అందుకనే చెబుతున్నా, నాకు తెలిసినంత వరకు పోస్టులు రెండు వేల ఇరవై ఆరులో అయితే కనుక ఉన్నాయి. పోస్టులు అయితే రెండు వేల ఇరవై ఆరులో చక్కగా పోస్టులు ఉన్నాయి. గవర్నమెంటు మరి ముందుకు వెళ్తుంది. రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు కూడా ఇంచుమించుగా ఇక్కడ పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక చాలా అద్భుతంగా రావడం జరిగింది. నా రిక్వెస్ట్ అండి, మీరు ఒకవేళ సార్ నేను ఇప్పటికే స్కూల్ ఈ ఎస్డిటి స్పెషల్ డిఎస్సి, ఈ స్పెషల్ డిఎస్సికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సైకాలజీ సైకాలజీ బుక్ అనేది విడుదల చేశారు. నేను మీకు చాలా డీటెయిల్డ్గా, సో మార్కెట్లో ఎంతవరకు మార్కెట్లో చాలా రకాల పుస్తకాలు వచ్చినాయి, నేను కాదని చెప్పను, చాలా పుస్తకాలు చదువుతున్నారు, కానీ అవి దేన్ని ఉపయోగించి ఎలా తయారు చేస్తారో వాళ్ళకి తెలియదు. బట్ కాకపోతే మొదటిసారిగా మీకు మార్కెట్లోకి వస్తుందండి. అది కూడా నేను డోర్ డెలివరీ చేయడానికి సిద్ధంగా ఏర్పాటు చేస్తున్నా. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక వన్ వీక్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు ఒక వన్ వీక్లో అయితే కనుక వచ్చేటువంటి డిఎస్సికి, ఆ డిఎస్సిలో సిలబసే కేవలం సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలోని సిలబస్ ఆధారంగా సిలబస్లో ఉన్న ప్రతి పాయింట్ మీద కూడా మీకు పుస్తకాలు తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీలోను, అలాగే ఉర్దూలో కూడా మీకు పుస్తకాలని డోర్ డెలివరీ చేయడానికి ఆల్రెడీ సన్నాహాలు అయితే కనుక చేశాను. ఓకే, సో ఇది అలాగే సార్ మేము మీ గ్రూప్లో ఫాలో అవుతాము, మిమ్మల్ని మేము ఫాలో అవుతాం, మీరు పెట్టేటువంటి బ్యాచ్లో మాకు ప్రాక్టీస్ కావాలి సార్. ఇది వాట్సాప్ బ్యాచ్ ఉందండి. ఈ వాట్సాప్ బ్యాచ్లో ఏంటంటే హార్డ్ వర్క్ చేసేవాళ్ళే. సో నేను హార్డ్ వర్క్ చేస్తా, ఖచ్చితంగా జాబ్ నేను సాధించాలి అన్నటువంటి వాళ్ళు ఉంటే సో నేను టెట్కి జాయిన్ అవుతా, లేదు డిఎస్సికి. అల్టిమేట్గా ఈ రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్ అండి, డిఎస్సిలో జాబ్ వచ్చేంత వరకు. సో చాలామంది మీరు తెలుసుకోండి, డిఎస్సిలో నీకు జాబ్ వచ్చేంత వరకు కూడా వాట్సాప్ బ్యాచ్ ఉంది. నేను క్లాసులు కాదు, మళ్ళీ చెప్తున్నా, చాలామంది క్లాసులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, క్లాసులు ఏంటి సార్ అని అడుగుతున్నారు. మీ అందరికీ చాలామందికి తెలియాలి, క్లాసులు కాదు, నేను line to line syllabus point of వ్యూలో ప్రాక్టీసులు పెడుతున్నా. సో నీకు ఇంత ఇలాగా నిన్ను చదివించి కేరింగ్ తీసుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఈ నవంబర్ పదిహేను, సో మీరు గుర్తుపెట్టుకోండి, ఈ నవంబర్ పదిహేను నాటికి సైకాలజీ ఎస్జిటి వాళ్ళకి, స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి గుర్తుపెట్టుకోండి, స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి S G T one A one B two A two B school assistant వాళ్ళందరికీ సైకాలజీ కానీ, మెథడ్స్ కానీ, ఇంగ్లీష్ గ్రామర్ కానీ, తెలుగు గ్రామర్ కానీ ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అండి. అంతా ఎప్పుడు నవంబర్ పదిహేను నాటికి. సో మళ్ళీ నవంబర్ పదహారు నుంచి మళ్ళీ రివిజన్. ఎందుకంటే మీకు ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పటికి నువ్వు ఎన్నిసార్లు రివిజన్ చేయాలో అన్నిసార్లు రివిజన్ చేయిస్తా. సో రెండు గ్రూప్లో మీకు ఇంతలాగా నేను ఎందుకు చెప్తున్నానంటే, సార్ నేను ఈ టాపిక్ చదివాను సార్, అలాగే నేను ఎలా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను సార్, నాకు దీని మీద ఇవ్వగలుగుతారా, నువ్వు ఎలా చదవాలనుకుంటే అలాగా. సో నా గైడెన్స్ అయితే కనుక నీకు ఎప్పుడూ ఉంటాయి. నీకు నిద్రలో లేచి twenty four by seven twenty four by seven నీకు ఎప్పుడు కావాలన్నా కానీ అప్పుడు ఈ రత్నం సార్ అయితే చాలా అద్భుతంగా అయితే కనుక నీకు ప్రాక్టీస్ పెట్టడం, నోట్స్ కావాలంటే నోట్స్ ఇవ్వడం, ఇవన్నీ జరుగుతుంది. సో అర్థం చేసుకోండి, మీరు ఆలోచన చేసుకోండి. లేదు నేను పలానా కోచింగ్కి వెళ్ళిపోతా, పలానా వీడియోలు ఉన్నాయి, పలానా వాళ్ళ పుస్తకాలు ఉన్నాయి, నేను వాళ్ళలోనే ఉంటా అంటే నువ్వు ఉండు, నేను ఎవడు కాదని చెప్పట్లేదు, అదేందా. సో మన బ్యాచ్ అయితే కనుక నేను ముందే చెప్తున్నా, హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వు, హార్డ్ వర్క్ చేయలేను అనుకుంటే నేను మెసేజ్ కూడా వాళ్ళకి అలాగే పెడుతున్నా. నాకు డీటెయిల్స్ చాలామంది సార్ మీ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ఎలా అన్నప్పుడు హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వు అని చెప్తున్నా. కానీ వీళ్ళు రెస్పాండ్ ఉండదు, వేస్ట్ క్యాండిడేట్లు. మీకు అర్థమైందా? వేస్ట్ క్యాండిడేట్లు వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే కనుక ఫ్రీగా దొరికితే పినాయిలు కూడా తాగేసే టైప్ కొంతమంది ఉంటారు. ఇలాంటి వేస్ట్ క్యాండిడేట్లు. నిజం చెబుతున్నా, ఎప్పుడైనా మనం కష్టపడితే మన హార్డ్ వర్క్ చేస్తే దాని విలువ వేరండి. పోస్టులు అన్నాం, మీకు చాలామందికి తెలియని విషయం ఏంటంటే, సో గతంలో మనకి మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు, మరి గవర్నమెంట్ ఏమో మూడు వేల పోస్టులు అంటున్నారు కదా సార్, మూడు వేల పోస్టులు అని ఖచ్చితంగా చెప్పారా? మీకు ఇంతకు ముందు కూడా గవర్నమెంట్ చెప్పింది రెండు వేల పోస్టులతో డిఎస్సి విడుదల అన్నారు. తీరా చూస్తే ఇవేమైనా మూడు వేలకు పైగా పెరుగుతున్నాయి, ఇంకా పెరుగుతున్నాయి అన్నారు. సో అనేకంగా పోస్టులు అయితే కనుక భారీగానే పెరుగుతున్నాయండి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. నాకు నేను మీకు చెబుతున్నాను కదా, పోస్టుల వివరాలు నా దగ్గర ఉన్నాయి. చాలామంది ఫోన్ చేసి మా జిల్లాలో పోస్టులు ఎన్ని ఉన్నాయో చెప్తారా, స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఎన్ని ఉన్నాయో చెప్తారా, ఇంగ్లీష్ ఎన్ని ఉన్నాయో చెప్తారా, సైన్స్ ఎన్ని ఉన్నాయో చెప్తారా, మ్యాథ్స్ నీ ముఖానికి ఎన్ని కావాలి చెప్పు, నీకు నీకు ఎన్ని కావాలి అసలు, నువ్వు జాబ్ చేయాలంటే నీకు ఎన్ని పోస్టులు కావాలి చెప్పు. ఇలాంటి క్వశ్చన్ నేను ఎదురు తిరిగి అడిగాను అనుకోండి, వీళ్ళు ఒక్కళ్ళు కూడా మైండ్ ఉండదు. ఎందుకంటే ఒకటి ఇది పోటీతత్వం. సో పోటీ పరీక్షలో ఈ పోటీలో నువ్వు నిలబడాలి అంటే నువ్వు చక్కగా వన్ బై వన్ చక్కగా నువ్వు కంప్లీట్ చేసుకుని చదువు, అంతేగాని వీళ్ళ చదవరు, వీళ్ళ చదవరు. చదవని దానికి ఎందుకండి వేస్ట్ గాను, అవునా కదా? మీరు ఆలోచన చేసుకోండి, వీళ్ళు చదవని దానికి ఎందుకు వేస్ట్, ఎందుకు పనికిరాదు. సో ఏమనంటే నేను అక్కడ ఉంది సార్ నాకు సిలబస్ నేను కంప్లీట్ చేసేస్తా, లేదంటే కనుక అది చేస్తున్నా ఇది చేస్తున్నా, ఇవన్నీ వేస్ట్ అండి, ఇవన్నీ వేస్ట్. సో నేను చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి అంతే. పోస్టులు అయితే కనుక రెండు వేల ఇరవై ఆరులో పోస్టులు అయితే కనుక ఉన్నాయి మీకు, నాకు గుర్తుపెట్టుకోండి. అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్, స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటీలు, ఎస్ఏపిఈ, ఎస్ఏపిఈ వాళ్ళకి నేను చెప్పా. సో ఆల్రెడీ ఎస్ఏపికి సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే చాలా ఎక్సలెంట్గా ప్రిపేర్ అవుతున్నారు, చాలా సంతోషం. వాళ్ళకి రోజు కరెంట్ అఫైర్స్ పెడుతున్నాం, రెండు సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలోని వాళ్ళకి నోట్స్ ఇచ్చుకుని వాళ్ళని చదివిస్తున్నాం. ఇంతలా ఎవరుంది, ఇంత ఇలాగా మీకు చేయగలిగే వాళ్ళు ఎవరున్నారో ఎవడలేడు. సో మీరు ఎప్పుడు మీ మంచి కోసం, మీ బాగోగుల కోసం మనం చూసుకుంటూ ఉంటాం. అదే మిమ్మల్ని చదవండి అని చెబుతున్నాం అది. అలాగే టెట్లో వచ్చేప్పటికి మార్పులు ఏంటి సార్, నిజంగా మార్పులు ఉన్నాయంటే, సో కొంత ఇక్కడ మార్పులు అయితే కనుక రేపు కేసుల మీద ఆధారపడి ఉన్నది. ఇది టెట్ మీదగా మనకి ఆల్రెడీ ఇప్పటికే తమిళనాడు కానీ ఇంచుమించుగా పంతొమ్మిది రాష్ట్రాల కేసులు ఉన్నాయండి. అర్థమైందా? ఆ కేసుల మీద ఆధారపడింది. లేదు వీళ్ళకే అవకాశం లేదు, అవకాశం ఇవ్వండి. అవకాశం ఏమన్నా అన్నప్పుడు ఏం జరుగుతుంది? సో మాకు ఇంత టైం వేస్ట్ అయింది కాబట్టి ఒకవైపున మేము ఇన్ సర్వీస్లో టీచర్లు ఉన్నాం కదా, సో ఇన్ సర్వీస్లో టీచర్లు ఉన్నప్పుడు కనీసం మీరు మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని కనీసం ఒక ఒక నెల రోజులైనా మీరు పెంచకపోతారని అడిగారు అనుకో, ఏమవుతుంది, ఆటోమేటిక్గా మార్పులు అనేది సంభవించే అవకాశం అయితే కనుక ఉంది. ఇదంతా ఎప్పుడు తేలుతుందంటే నవంబర్ పంతొమ్మిదో తారీఖున కోర్టు కేసు ఉంది. సో ఒకవేళ కేసు కనుక అక్కడ కొట్టేశారు అనుకోండి, కొట్టేశారు అనుకో, ఇక్కడ ఏమవుతారు, వీళ్ళు మాకు కొంత టైం అడుగుతారు. లేదు కేసు అక్కడ వీళ్ళకి అనుకూలంగా వచ్చిందనుకో ఏమవుతుంది, అభ్యర్థులు నిరుద్యోగులు ఎవరైతే టెట్ అభ్యర్థులు ఉన్నారో వీళ్ళు కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. అదేనా? సో ఏం జరుగుద్ది ఏంటన్నది ఎవరికి తెలియదు. బట్ కాకపోతే మార్పు లేని అవకాశం ఉందా అంటే ఇప్పటికి గ్రీవెన్స్కి చాలామంది అడుగుతున్నారు, గ్రీవెన్స్కి చాలామంది, ఎందుకంటే సిలబస్లో మీరు కొంత మార్పులు ఇచ్చారు కాబట్టి మాకు వాటిని దృష్టిలో పెట్టుకుని కూడా చేయండి అని అడుగుతున్నారు, సమంజసమే. బట్ కాకపోతే దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి అయితే కనుక ఏ విధమైనటువంటి రెస్పాండ్ ఇప్పటి వరకు రాలేదు. ఆల్రెడీ నారా లోకేష్ గారిని అయితే కనుక చాలామంది కలవడం జరిగింది. ఇక ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు డిఎస్సి అంటున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరు డిఎస్సిలో మీరు పోస్టులు ఎన్నిచ్చిన అభ్యర్థుల యొక్క వయోపరిమితిని కూడా దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా తెలంగాణ మాదిరిగా, తెలంగాణ చూడండి చక్కగా ఎవరు నోటిఫికేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా సెకండరీ వాళ్ళైతే ఏజ్ పెంచేస్తున్నారు, అవునా కదా, వయోపరిమితి పెంచుతున్నారు. మరి ప్రభుత్వం కూడా వయోపరిమితి పెంచితే నిజంగా అభ్యర్థులు కూడా చాలా సంతోషం. ఇది ప్రభుత్వం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుంటే చాలా మేలే కనబడుతుంది. అలాగే మన టెట్ బ్యాచ్లోనండి ఈరోజు ఐసెట్, నిన్న ఇవాళ కూడా ఐసెట్ పెట్టి ఇంగ్లీష్ కూడా పెట్టడం జరిగింది. మీరు చూడండి, ఆల్రెడీ నేను టాస్క్ ఇచ్చా ఎస్డిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంటు, అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరికీ సైకాలజీ సైకాలజీ నవంబర్ పద్నాలుగు కల్లా line to line syllabus point of వ్యూలో సిలబస్లో లైన్ టు లైన్ ప్రాక్టీస్ అయిపోవాల్సిందే. నవంబర్ పదిహేను నుంచి మళ్ళీ ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తా. సో మీకు సైకాలజీలో ముప్పై మార్కులు, ఎవరికి ముప్పై మార్కులు తగ్గకూడదు. ఇంగ్లీష్ కూడా అంతే, తెలుగు కూడా అంతే. తొంభై మార్కుల కంటే మీకు తొంభై మార్కులకి ఎనభై ఏడు ఎనభై ఎనిమిది నాకు తక్కువ రాలేదు సార్ అని మీకు ఆ కాన్ఫిడెంట్ రావాలి. ఇక కంటెంట్ మెథడ్స్కి వచ్చేటప్పటికి అరవై మార్కులనండి యాభై యాభై ఐదు మార్కులు పైనే రావాలి. అంటే టాస్క్ ఏంటి, నూట నలభై నుంచి నూట నలభై ఐదు ప్లస్ రావాల్సిందే. సో ఆ హార్డ్ వర్క్ ఉంటుంది గ్రూప్లో, అంతేగాని ఏదో సరదాగా చెప్పేది కాదు. సో ఈ రత్నం సార్ ఏదో చెప్తున్నాడు పెట్టట్లేదు అనుకోకండి. గ్రూప్లో ఉన్న వాళ్ళకి సీన్ అయితే అర్థమైపోతుంది, ఏంటి ఎంత హార్డ్ వర్క్ చేపిస్తున్నాడా ఏంటి అని, అర్థమైందా? సో అది ఆ చదువు చదువుకునే అభ్యర్థులకు తెలుసు. చదువు కొంతమందికి ఉంటారండి వేస్ట్ క్యాండిడేట్లు, పనికి మాలిన వాళ్ళు. నేను వాళ్ళందరినీ అంటూ ఉంటాను, ఎందుకంటే నువ్వు చదివే క్యాండిడేట్ కాదు, నువ్వు చదివే క్యాండిడేట్, నువ్వు హార్డ్ వర్క్ చేయలేవు, ఎందుకు వేస్ట్ కదా. నీ టైం వేస్ట్, మీ తల్లిదండ్రులను నువ్వు ఇబ్బంది పెట్టడమే, నీ హస్బెండ్ ఇబ్బంది పెడతామే, నీ భార్యని ఇబ్బంది పెడతామే, నీ పిల్లల్ని ఇబ్బంది పెడతామే, ఎందుకు వేస్ట్ కదా. అదేందో నువ్వు చదవలేనప్పుడు మానే. సో అంతేగాని నీ టైం వేస్ట్ చేసుకోక, ఏదైనా వర్క్ ఉంటే చూసుకో, ప్రశాంతంగా ఉంటుంది.